గత ప్రభుత్వం విధ్వంసక పాలనకు విసిగిన ప్రజలు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పారని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాలు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాయని కూడా అన్నారు. తాను చేపట్టిన మా ఇంటికి మా ఎమ్మెల్యే ప్రోగ్రాం ఎంతో సంతృప్తినిచ్చిందని ఎమ్మెల్యే ప్రసాద్ తెలిపారు.
యొక్క అరాచక పాలన, ఆర్థిక విధ్వంసం, వ్యవస్థల విధ్వంసం జరిగినటువంటి తీరుతెన్నులు రాష్ట్రాన్ని దాదాపు అగాధంలోకి నెట్టేసినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా విఘ్నతతో ఆలోచన చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. గద్దెనెక్కిన తర్వాత జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకోలేనటువంటి విధంగా దెబ్బతిన్నటువంటి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ ఆశీస్సులు కావచ్చు, మళ్ళీ రాష్ట్రాన్ని గాడి మీదకి తెచ్చేటువంటి, గాడిలో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా సవ్యమైనటువంటి దిశలోనే ప్రయాణం చేస్తున్నామని చెప్పేసి కూడా అందరికీ కూడా బాధ్యతాయుతంగా తెలియజేస్తాం.